హలో అండి, మేము masenammakatta అనే పుణ్యక్షేత్రానికి వెళ్ళామండి. ఆ తల్లి ఎంతో మహిమ కలది, కోరిన కోరికలు నెరవేరుస్తుందనమాట. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ కొబ్బరి మొక్కలు నాటితే పిల్లలు కూడా పుడతారంటండి. ఆ ఊరు పశ్చిమ గోదావరి జిల్లా pedamallam అనే గ్రామంలో ఉందండి. అయితే ఈ తల్లికి ఒక చరిత్ర కూడా ఉందండి. అదేమిటంటే, మాచేనమ్మ తల్లి pedamallam గ్రామం ఆడపడుచంటండి. ఆ క్షేత్రం వెలిసి నాలుగు నాలుగు వందల సంవత్సరాలు అయిందంట. ఆమె చిన్నతనం నుంచి లక్ష్మీదేవి భక్తురాలండి. ఆమె మనస్ఫూర్తిగా మనసులో ఏమైనా కోరుకుంటే అదే జరిగేదంట. ఈమెకి యుక్త వయసు వచ్చేసరికి వివాహం జరిగిందంటండి. ఆమె భర్త ఒక ఆశ్రమంలో ఒక గురువు గారి దగ్గర శిష్యునిగా ఉండేవారంట. ఒకసారి ఆ గురువుగారు కాశీ కాశీ క్షేత్రానికి వెళ్ళటానికి శిష్యులను అందరినీ కూడా రమ్మని పిలిచారండి. అప్పుడు అప్పుడు మాచేనమ్మ తల్లి భర్త గారు కూడా భార్యకు చెప్పి ఆయన కూడా కాశీ క్షేత్రానికి బయలుదేరారటండి. అప్పటికే మన మాచేనమ్మ తల్లి ఒక నెల గర్భిణీ అంటండి. కాకపోతే ఆ విషయం భర్తకి తెలియదనమాట. ఆయన అలా రెండు సంవత్సరాలు ఉండిపోయారంటండి కాశీలో. రెండు సంవత్సరాలు ఉండిపోయిన తర్వాత ఆ తర్వాత రెండు సంవత్సరాలు అయ్యాక మళ్ళీ తిరిగి వచ్చారండి. తిరిగి వచ్చేసరికి మాచేనమ్మ తల్లి ఒక బిడ్డను ఎత్తుకుని భర్తకి ఎదురెళ్ళిందంట. అప్పుడు ఆయన బిడ్డను చూసి, ఇదేంటి, ఎవరి బిడ్డ అని అడిగారంట. ఇది మన బిడ్డేనండి అని చెప్పిందంట తల్లి. కాకపోతే ఆయనకి నమ్మకం కలగలేదంట. ఇదేంటి మనకు మన బిడ్డ ఏంటి అని. ఆయన సరే అయితే మీ పుట్టింటికి తీసుకెళ్తాను అని భార్యతో చెప్తే పుట్టింటికి మామూలుగా తీసుకెళ్తారనుకుని పాపం ఆవిడ బయలుదేరారంటండి. అలా వాళ్ళు బయలుదేరి వస్తూ ఉంటే వాళ్ళ మార్గ మధ్యలో భర్త మాటల ద్వారాగా ఆవిడకి అర్థమైంది ఏమిటి అంటే, తన బిడ్డ మీద ఆ బిడ్డ ఆయనకు పుట్టలేదని ఆయన అనుకుంటున్నారు తన భర్త అన్నది ఆవిడకి అప్పుడు అర్థమైందంటండి. అర్థమైన తర్వాత ఆ ఊరు పొలిమేరలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి ఇక్కడ బండి ఆపమని అడిగారంట భర్తని. ఆ భర్త సరే అని ఒక్కసారి బండి ఆపారంటండి. ఆవిడ అక్కడ దిగి అలా పొదల చాటుకి వెళ్ళారంట. పొదల చాటుకి వెళ్ళగా వెళ్ళగానే, అమ్మా తల్లి, నేనైతే ఏ తప్పు చెయ్యలేదమ్మా, నా భర్త నన్ను అనుమానిస్తున్నారు, నేను ఇంక ఈ బతుకు బతకలేనమ్మా తల్లి, భూదేవి తల్లి నన్ను తీసుకెళ్ళిపో అని ఆవిడ భూదేవి తల్లిని ప్రార్థించిందంటండి. అప్పుడు భూదేవి రెండు ముక్కలుగా అయ్యి ఆవిడకి దారి ఇచ్చిందంటండి. అప్పుడు ఆవిడ అలా కిందకి దిగిపోతుంటే భర్త ఏంటి అక్కడ ఏదో సౌండ్ వస్తుందని గబగబా అక్కడికి వచ్చి చూడగా తల్లి కూతురు కూడా అలా భూమిలోకి దిగిపోవటం చూశారంటండి భర్త. ఇదేంటి అని గబగబా వెళ్ళి జుట్టు పట్టుకున్నారంటండి భార్యది. జుట్టు పట్టుకునేసరికి ఆ జుట్టు ఆయన చేతిలోకి వచ్చేసిందంటండి. అయ్య బాబోయ్, ఏంటి నాకు జుట్టు ఇలా చేతిలోకి వచ్చేసింది, ఇలా దిగిపోతున్నారని ఆయన కంగారు వచ్చి ఆ జుట్టు అలా విసిరేసి ఆయన పారిపోయారంటండి. అయితే అలా విసిరిన జుట్టు అక్కడ మొక్కగా మొలిసిందంటండి. ఇప్పటికీ అక్కడ ఆ గుడి పక్కనే పెద్ద వృక్షమై ఉందండి ఆ చెట్టు. ఇప్పటికీ దానికి కో అందరూ కూడా మొక్కులు మొక్కుతా దానికి కావలసిన కోరికలు ముడుపులు కడతా ఉన్నారండి. ఆ తర్వాత అయితే ఆ తల్లి కూతుర్లు తలల వరకు వెళ్ళి అక్కడే ఆగిపోయారంటండి. తలకాయలు రెండు బయటికి కనిపించేలాగా శిలలుగా ఆగిపోయారండి. అయితే ఆ కొద్ది కాలానికి ఆ ఊరికి ప్రజల్లో కొంతమందికి కనిపించి అమ్మవారు, నేను పలానా చోటన ఉన్నాను మాసేనమ్మ తల్లిగా రండి నన్ను అనేసి కలలోకి వచ్చి చెప్పారంటండి. అప్పుడు ఆ ఊరు వాళ్ళంతా వెళ్ళి అక్కడ చూడగా ఒక తల తలలుగా రెండు శిలాలు కనిపించినాయి అంటండి. ఈ శిలలను చూసి ఇదేంటి అనేసి వాళ్ళు తవ్వడం ప్రారంభించారంటండి. జగన్మాతకి గుడి కట్టాలి అనేసి తల్లి కూతుర్ని కూడా తవ్వుదామని ఇద్దరు మొత్తం జనం అంతా కూడా తవ్వటం ప్రారంభించారంటండి. ఎంత తవ్వినా కూడా ఆ తలకాయలు తప్ప ఇంకా ఏమీ కనిపించలేదంటండి అక్కడ. తల్లి గుళ్ళో పూజారి గారు కనిపించి, నేను నాకు గుడి ఇక్కడే కట్టండి, ఎండా వాన తగిలేలాగానే నాకు గుడి కట్టండి, నన్ను పొలిమేర దాటించి తీసుకెళ్ళొద్దు, ఇక్కడే కట్టండి అని ఆవిడ కోరుకున్నారండి. అందుకోసం ఆవిడ కోరిక మేరకు అక్కడ తాటాకుతోటి కట్టారండి. ఇప్పుడు గుడి ఎంత బాగా కట్టినా కూడా ఆవిడ పై భాగం అంతా కూడా తాటాకుతోటే కట్టారండి. ఎండకి ఎండ వస్తుంది, వర్షానికి వర్షం వస్తుందండి. అది గోదావరి ఒడ్డునే ఏటిగట్టు దగ్గరే ఉందండి ఈ గుడి. వరద వచ్చిందంటే ఆ తల్లి అలా నీళ్ళని తాకి ఆ గంగమ్మ తల్లి ఆ తల్లిని వెళ్తుందంటండి. ప్రతి సంవత్సరం వరద వచ్చినప్పుడల్లా ఆ గుళ్ళోకి వెళ్ళిపోతుందంటండి నీరు. గోదావరి చూడండి పక్కనే దగ్గరగా ఉందండి. ఆ తల్లి అలాగే కట్టించుకుందండి. అలాగే ఆ తల్లిని ఏ కోరిక కోరినా కూడా ఆ తల్లి అందరికీ కూడా కోరిన కోరికలు తీరుస్తుందంటండి. ఇందుకోసం చాలామంది కోళ్ళను మొక్కుకుంటారు, వేటలు వేసుకుంటారు. ఎంతోమంది ఆ తల్లికి మొక్కులు మొక్కుకుని కోరిన కోరికలు తీరిన తర్వాత ఆ గుడికి వెళ్ళి ఆ మొక్కులు తీర్చుకుంటున్నారండి. మేము వెళ్ళిన రోజు ఆదివారం అండి, అస్సలు ఖాళీ లేదండి. ఎంతోమంది జనం, చాలా సందడిగా ఉందండి అదంతా కూడాని. ఆ కోరిన కోరికలు తీర్చే తల్లి, చల్లని తల్లి మాచేనమ్మ తల్లి, ఆ కూతురు పల్లాలమ్మ తల్లి, వాళ్ళిద్దరు కూడా. గుడి చాలా బాగుందండి. మీరందరూ కూడా చూస్తారని వీడియో తీసాను చూడండి. ఆ చెట్టు కూడా తీసానండి. దానికి ముడుపులు కట్టుకున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏమన్నా కొనుక్కోవడానికి అది కూడా ఒక షాప్ కూడా ఉందండి ఇక్కడ. ఇక్కడ చీరలు అవి మొక్కుకుంటారు కదా అమ్మవారికి, ఆ చీరలు కూడా ఇక్కడే ఉందండి షాపు. కొబ్బరికాయలు, చీరలు అవన్నీ కూడా ఇక్కడే తీసుకుని గాజులు అవి గుళ్ళో ఇవ్వడానికి. ఇదిగోండి ఈ చెట్టేనండి. ఆ చెట్టు పేరు లేని చెట్టుగా ప్రసిద్ధి చెందిందంటండి ఈ చెట్టు. ఆవిడ జుట్టు వేస్తే వచ్చిన చెట్టు అండి. దీనికి కూడా ఎంతో మహిమ ఉందండి. దీనికి ముడుపులు కట్టుకున్నారు చూడండి అందరూ కూడాని. ఆ చల్లని తల్లి, ఆ చల్లని తల్లి దీవెనలు అందరికీ ఉండాలని మీరందరూ చూస్తారని వీడియో తీసాను చూడండి. ఈ తల్లికి అక్కడ మొక్కులు అయిపోయిన తర్వాత అక్కడ వంటలు అవి చేసేసుకుని మళ్ళీ దాన్ని నైవేద్యం కింద ఆ గుడి లోపలికి పట్టుకెళ్ళి అక్కడ నైవేద్యం పెడుతున్నారండి. అక్కడ పెట్టడానికి పట్టుకెళ్ళాము మేము. అక్కడ నైవేద్యం పెట్టారండి. ఆ తల్లి గుడి ఎదురుగండి లోపలండి. ఆ గుడి చూస్తారని లోపల తీసాను చూడండి. ఆ చల్లని తల్లి, తల్లి బిడ్డ కూడా ఇక్కడే చూ చూడండి ఒకసారి. అరుగండి, తల్లి బిడ్డ ఇద్దరు కూడా ఎంతో మహిమగల మాచేనమ్మ అమ్మవారు, ఆమె కూతురు, ఇద్దరు దేవతలు కూడా చూడండి. ఎంతో మహిమగల తల్లి అండి మాచేనమ్మ అమ్మవారు. అందరూ కూడా ఇక్కడికి ఎంతో సంతోషంగా కోరిక కోరుకుంటే అన్నీ కూడా తీరుస్తారండి ఆ తల్లి. అంతటి పతివ్రత శిరోమణి అండి. ఇది పశ్చిమ గోదావరి జిల్లా pedamallam అనే గ్రామంలో ఉందండి. ఇక్కడ బళ్ళు, మోటార్ సైకిల్ కొనుక్కున్న, కార్లు కొనుక్కున్న అవన్నీ కూడా ఇక్కడ ఈ గుడి దగ్గరికి తీసుకొచ్చి ఆ చల్లని తల్లికి దీవెనలు తీసుకుని అందరూ కూడా అక్కడ పూజలు అయిన తర్వాత.